నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. రోజు మనతో పాటు ఉన్నారు KS Prasad గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎక్కడైనా ప్రభుత్వం ఏదైతే పరిపాలిస్తూ ఉంటుందో స్థానిక సంస్థల ఎలక్షన్స్ కానీ మండల స్థాయి ఎలక్షన్స్ కానీ అదే జెండా ఎజెండా ఎగరడం మనం చూస్తూ ఉంటాం. కానీ ఈసారి వినూత్నంగా ఆంధ్రప్రదేశ్లో MPP ఎలక్షన్స్లో దానికి విరుద్ధంగా వైఎస్ఆర్సీపీ ఏకగ్రీవంగా ఎన్నికవటం చూసాం. దీన్ని ఎలా చూడాలి సార్? అంటే ఇది ప్రజల తీర్పు అలా చెప్పకుండా అక్కడ మేం చెయ్యలేదు, మేము ఇవ్వలేదు అని తీర్పు ఆ తీర్పు మాది కాదు, ఇదే మా తీర్పు అని ఇవ్వటానికి ఇది ప్రత్యేకించి ఒక ఇదనుకోవచ్చా?
ఇప్పుడు ప్రజాస్వామ్యం వికటట్టహాసం చేస్తే ఎలా ఉంటుందో దానికి నిన్న ఫస్ట్ టైం ప్రజాస్వామ్యాన్ని నమ్మిన ప్రజాస్వామ్యవాదులు చవి చూశారు. ఎందుకంటే స్థానిక సంస్థల్లో నువ్వు అన్నట్టమ్మా ఖచ్చితంగా వాళ్ళకి ఒక వీటో పవర్ ఉంటుంది, వాళ్ళు ఏదైనా తెమ్మిని బమ్మిని చేయగలుగుతారు. కానీ ఇక్కడ ఏంటంటే విషయం ఉండాలి ముందు. మొత్తం స్థానిక సంస్థల్లో నువ్వా నేనా అన్నట్టు గెలిచి ఒక్కొక్కసారి ఆ పీఠాన్ని చైర్మన్ పదవిని లేకపోతే జెడ్పీ చైర్మన్ లేకపోతే మున్సిపల్ కమిషనర్ను కైవసం చేసుకోవాలంటే మనం స్థానికంగా ఎన్ని గెలిచాం అన్నది మనకి వివరం ఉంటుంది. గెలవకుండా కూడా అధికార దర్పంతో మనం ఏదైనా చెయ్యొచ్చు అన్న దానికి the first our time ప్రజాస్వామ్యం ఒక వికటాట్టహాసం చేసింది. దానికి ఏంటంటే అధినాయకుడు, స్థానిక నాయకుడు అండ్ కార్యకర్తలు అండ్ వాళ్ళు గెలిపించుకున్న నాయకులు ఒకే లైన్లో ఉన్నారనుకో, అప్పుడు ఏమవుతుందో ఫస్ట్ టైం నిన్న చూశారు. ఎందుకంటే సింగనమలలో ఒక ఆడపిల్ల చున్నీ లాగి డ్రెస్ లాగి ఇంకా మరి అసలు ప్రజాస్వామ్యాన్ని దిగజారు చేసినా సరే నెట్ట నిలువున నా వెనకాతల ప్రజలు ఉన్నారని ఆ ఎంపీటీసీ నమ్మడం, నా పైన నా నాయకుడు ఉన్నాడని ఆ అమ్మాయి కన్విన్స్ అవ్వడం, ఇవన్నీ నిన్న సోదాహరణంగా చూస్తే తాటిపత్రి చంద్రశేఖర్ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో, అలాగే ఒక నాయకుడు వ్యవస్థ అణగదొక్కుతున్నప్పుడు ప్రజల కోసం, నా కోసం, నా నియోజకవర్గ ప్రజల కోసం ఒక ఇన్ఛార్జ్గా నేను ఉన్నానని పరిగెట్టుకుని వెళ్తే, ఎందుకంటే ఎలక్షన్స్లో 11 ఎమ్మెల్యేలు గెలిచారు, కానీ నియోజకవర్గ ఇన్ఛార్జీల యొక్క స్ట్రెంత్ కానీ, నెక్స్ట్ స్థానికంగా నిలబడిన ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ యొక్క రణతంత్రాన్ని అస్సలు బేరీజు వేయలేని నిస్సాయ స్థితిలో కూటమి ఉండి రెండు చేతులు ఎత్తేసి హ్యాండ్స్ అప్ అని చెప్పింది. ఎందుకంటే మన తిరుపతి తర్వాత తునిలో జరిగిన బుల్డోస్ చేసుకుంటూ భయభ్రాంతులకు గురి చేస్తే అన్న దగ్గర భయాన్ని ఆమర దూరంలో ఉంచి వ్యవస్థతో మీరు మేనేజ్ చేస్తున్న దానికి వ్యవస్థకి ఆల్టర్నేటివ్ ప్రజలు ప్రజాస్వామ్యం అని నిరూపించిన ఉదంతో నిన్న దాంతో అలా బెక్కమొహం వేసి రెండు చేతులు రెండు కాళ్ళు పైకి తేలవలసి వచ్చింది కూటమి. సో ఇక్కడ గెలుపు ఓటమైన దాన్ని చూసుకుంటే గెలుపు ఉన్న దాన్ని కూడా వాళ్ళ పక్క మలుచుకోవడానికి ప్రజాస్వామ్యంలో విలువలు పణంగా పెట్టి ఇప్పుడు దానికి రాజ్యసభలో డబ్బులకో దేనికో దిగజారిపోయి బయటికి పోయిన కొంతమంది మేళాన్ని చూసి ప్రజాస్వామ్యానికి ఎక్కడ విఘాతం కలుగుతుంది, పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ అధినాయకుడికి కోటరీలా ఇవి అవి అని అనవసరమైన అపవాదులు మోస్తున్న దగ్గర ఆ కోటరీ లేదని వాళ్ళు ప్రూవ్ అయ్యి అధినాయకుడికి, నాయకుడికి, కార్యకర్తకి ఒక స్ట్రైట్ లైన్ ఉన్నప్పుడు ఎలా ఉంటుందో ఫస్ట్ టైం రుచి చూశారు. సో అంచేత ఏమవుతుందంటే ప్రజల్లో 10 నెలల యొక్క బడబాగ్ని, అంటే 10 నెలలు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులు నిట్టనులు నిలబడితే, ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగానే తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు కూడా వాళ్ళ నిస్సహాయ స్థితిని అక్కడ అసెంబ్లీ వేదికగా చర్చనీయాంశాలు చేస్తున్నప్పుడు వాళ్ళు కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, జెడ్పీటీపీలు కానీ, ఎవరినైనా తీసుకో, కార్పొరేటర్లు కానీ, అలాగే కమిషనర్, మున్సిపల్ కమిషనర్లు కానీ, అంటే మేయర్లు, డిప్యూటీ మేయర్లు ఇలాంటివి. సో ఇక్కడ ప్రజాస్వామ్యంలో వ్యతిరేకత ప్రభుత్వం పట్ల ఉన్నప్పుడు మనం ఎగేసుకుని పోగేసుకుని రూలింగ్ పార్టీకి పోయి మనం సాధించి దేవి లేదు. దానికి తోడు ఈ బాలినేని చేసిన బుర్ర తక్కువ పనికి జనసేనను జాయిన్ చేసుకుని కార్పొరేటర్లని తెలుగుదేశంలో ఎప్పుడైతే ఆయన దామచర్ల గారు జాయిన్ చేసుకున్న తర్వాత ఎమ్మెల్యే గారు టకటకటకట అగ్రిగేట్ని 15 నుంచి 20 లక్షల రూపాయలు ఆ కార్పొరేటర్లకి నియోజకవర్గ అభివృద్ధి నిధులు రావడం, ఇది ఎప్పుడైతే జనసేన వాళ్ళకి రాకపోవడం, పైపచ్చి ఏ పార్టీకి వెళ్తే ఏ అంబిగ్యూటీ వస్తుందో ఒక అన్సర్టనిటీ డ్రైవ్ అయి ఉన్నప్పుడు ఎందుకు వచ్చిన బాధ? మన గురించి మనం నిలబడితే మనకి వెనకాల ప్రజలు ఉన్నారు. ప్రజాస్వామ్యంలో నాయకుడికి వెనకాతలు ఉన్న ప్రజాస్వామ్యాన్ని చూస్తే ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించిన వాళ్ళందరికీ భయం అన్నది వస్తుంది. అది వాళ్ళు ఇన్నాళ్ళు భయభ్రాంతులకు గురి చేసే విషయంలో తిరిగి భయం పడడం అంటే ఏంటో తెలుసుకోగలిగారు.
అంటే కింద స్థాయి కేడర్ అనేది గట్టిగా ఉంది, బలోపేతం అవుతోంది, ఇప్పటి నుంచే బలోపేతం అవుతోంది అని తీసుకోవచ్చా? ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఏకగ్రీవం వచ్చినప్పటికీ కూడా అది మొగ్గు చూపిన పరిస్థితి, అటు మళ్ళీ టీడీపీ కూటమి వైపు వెళ్ళిపోయిన పరిస్థితి. కానీ ఇక్కడ MPP విషయానికి వస్తే నిట్ట నిలువుగా నిల్చున్నారు.
అంటే ఇక్కడ
ఇక్కడ కింద స్థాయి కేడర్ అని ఎందుకన్నాను అంటే ఆ మండల పరిషత్తు లీడర్స్ ఎవరైతే ఉంటారో కార్యకర్తలతో కానీ ప్రజలతో కానీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మమేకమైనంత దానికంటే కూడా ఎక్కువగా మమేకం అవుతారు, కాదంటారా?
లేదమ్మా, యాక్చువల్గా ఏంటంటే స్థానికంగా ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జీలు అండ్ మీరు అన్నట్టు ఎమ్మెల్యేలు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఎవరైనా అనుకోండి. ఇప్పుడు తోపుదుర్తి చంద్ర గారు ఉన్నారు అనంతపూర్ రాప్తాడు, మరి ఆయన గెలిచిన ఎమ్మెల్యే కాదు కదా. అలా అయితే తాటిపర్తి చంద్రశేఖర్ ఎర్రగొండపాలెం గెలిచిన ఎమ్మెల్యే, ఆయన నిలబడింది ఈయన నిలబడింది ఒకసారి కంపేర్ చేయండి, ఇద్దరూ ఒకేలా నిలబడ్డారు పార్టీ పట్ల. సో అంచేత ఏంటంటే స్థానికంగా నాయకుడు గత ఎలక్షన్లో తెలుగుదేశం కాడి వదిలేయచ్చు, కానీ కాడి వదిలేసిన తర్వాత గెలిచిన దాన్ని వాళ్ళు గద్దలా తన్నుకెళ్ళిపోతారంటే లేదు, ఇది మాదే, ఇది మాదే అని నిలబడితే, అధినాయకుడికి మన్ననలు పొందిన నాయకులు నిలబడితే, నాయకులు మన్ననలు పొందిన మీరు అన్నట్టు క్షేత్రస్థాయిలో నాయకులు నిలబడితే, వాళ్ళకి వెనకాతల ప్రజల దన్ను ఉందని ధైర్యం వస్తే, ఈ 10 నెలల ప్రజా వ్యతిరేకతకి ప్రజాస్వామ్యంలో అపోజిషన్ పార్టీకి ర్యాలీ అవుతున్న ఉదంతం గమనించగలిగితే ప్రజాస్వామ్య పరిరక్షణ జరిగిన దినం కింద దాన్ని అభివర్ణించాలని అర్థం.
ఎలక్షన్స్ ముందు తర్వాత తీసుకుంటే ముందు జగన్మోహన్ రెడ్డి ఒక ఎజెండాతో వెళ్ళారు, 175 స్థానాలు మావే అని. ఇప్పుడు ఆ స్థానాల్ని ఇక్కడ MPP స్థాయిలో మావే అన్న ఇవి కనిపిస్తున్నాయా? ఆ ఛాయలు కనిపిస్తున్నాయా? ఎలక్షన్లో ఏమై ఉంటుంది? అప్పుడు రిగ్గింగ్ జరిగిందని కానీ, లేకపోతే ఆ ఓట్లు మార్పిడి జరిగిందని కానీ, ఇలాంటి వాటికి ఏమైనా తెరతీసి ఉండొచ్చు అంటారా?
అంటే ఓటమికి చాలా కారణాలు ఉన్నాయి. లిక్కర్ లేనందుకు, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బుక్స్ మీద ఆయన పేర్లు, ఆయన బొమ్మలు పడడం, ఇట్లా అవన్నీ చాలా కారణాలు ఉన్నాయి. అవి కాదు అసలు యాక్చువల్గా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులు ఎప్పుడైతే పార్టీ పట్ల విశ్వసనీయతను ప్రదర్శిస్తారో దానికి తోడు చిత్తశుద్ధి చాటుకుంటూ కార్యకర్తలు, నాయకులు, స్థానిక నాయకులు పార్టీ అధినాయకుడి యొక్క డైరెక్షన్ని స్ట్రైట్ లైన్లో కనుక పాటిస్తే ఈ విధంగా ఉంటుందన్నది మాత్రం వాస్తవం.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ కూటమి అన్నది ఒక అంబిగ్యూటీ. కొంతమంది జనసేన, కొంతమంది తెలుగుదేశం, కొంతమంది బీజేపీ అన్న దగ్గర సమన్వయం లోపించుకోవడం అన్నది ఒక ఉదాహరణ. ఎందుకంటే అది స్థానికంగా 10 నెలలు బట్టి ప్రభుత్వం యొక్క పనితీరును గమనిస్తున్నప్పుడు ప్రజల్లో ఒక వ్యతిరేకత తెలియకుండా నిగూఢంగా నివురుగట్టి నిప్పులా ఉంటుంది. అది ఎప్పుడైతే ప్రస్ఫుటిస్తుందో ఇలాంటి ఎలక్షన్స్లో ఖచ్చితంగా ప్రతిబింబిస్తాయి.
ఓకే.
ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజల మన్ననలు, ప్రజలు ఎటుపక్క ర్యాలీ అవుతున్నారు అన్నది చాలా విస్తృతంగా ప్రజలు ఆలోచిస్తూ ఉంటారు. మన రూలింగ్ పార్టీ వాడు నిజంగా గవర్నమెంట్ పక్కపోతే మనం ఓడిపోయాం కాబట్టి రూలింగ్ గవర్నమెంట్ వల్ల మనకు అడ్వాంటేజ్ ఉంటుంది స్థానికంగా అన్నది వాళ్ళు చెప్పే యాక్సెప్టెన్స్కి అది చెప్పే కన్సిడరేషన్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఆ పనులు పోతే పోయాడు మనోడు గెలిపించుకున్నా సరే ఏదో నియోజకవర్గంలో 10 రూపాయలు తెస్తే, ఇప్పుడు ఉదాహరణకి దామచర్ల గారు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ గెలిచిన వాళ్ళు వెళ్ళారు నెల్లూరులో, వాళ్ళు ఒక 20 లక్షల రూపాయలు తీసుకొచ్చి స్థానికంగా 10 రూపాయలు పనులు చేసి చూపించారు అనుకోండి, అప్పుడు ఏమనుకుంటారు, పనులు పోయాడు మనకి రూలింగ్ పార్టీకి వెళ్తే 10 రూపాయలు వచ్చాయి. ఇప్పుడు ఇటు కాకుండా పోయిన బాలినేని బ్యాచ్, అవి కంపారిజన్స్ ఉంటాయి. అంచేత ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రజలు న్యాయ నిర్ణేతలను మనం వదిలినప్పుడు ప్రజలు ఎలా న్యాయాన్ని ఎటుపక్క మలుస్తారు అన్న దగ్గర మనం ఓపిక కావాలి దానికి.
ఓకే. ఓకే.
అదే ర్యాలీ చేయడం అంటారు దాన్ని. అది ఎలక్షన్లో స్థానికంగా రీజనల్ పార్టీ అధినాయకుడికి ప్రజల నాడిని మన అందరికన్నా ఎక్కువ తెలుస్తుంది. అందరూ పాదయాత్రలు చేసిన లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో నిగూఢంగా ఉన్నది ప్రతిదీ తీసుకురాగలుగుతారు బయటికి. వీళ్ళు చేసిన పాదయాత్రలో చెప్పిన అబద్ధాలు వాస్తవ రూపం దాలుస్తున్నాయి అంటే వాస్తవానికి దగ్గరగా లేవు. అతను నెత్తినోరు కొట్టుకుని చెప్పింది వాస్తవానికి దగ్గరగా ప్రజలకు ఇప్పుడు అర్థమవుతుంది. మనతో ఏం కాదో మనతో ఏమవుతుందో ఆయన ఉన్నదన్నట్టు చెప్పగలిగాడు. కానీ ఇక్కడ గుప్పుడు తెరిస్తే ఏం లేదన్న విషయం ప్రతి ఒక్కటి చెప్పడం చాలా కష్టం అమ్మా. మనం ఇదే దమ్మిడి లేదన్నా సరే మనం ఒప్పుకోం కదా. అరే ఏముంది 10 రూపాయలు కావాలి కదా, నేను తీసుకొస్తాను ఒక నిమిషం ఆగు, నేను వ్యాలెట్ మర్చిపోయాను అని 100 కథలు చెప్తుంటాం. ఏటీఎం పని చేయట్లేదు, నా పిన్ మర్చిపోయాను, లేకపోతే నా దగ్గర పేటీఎం పని చేయట్లేదు, ఇలాంటి బోల్డ్ అని పోసుకోలు కబుర్లు ఉంటాయి. కానీ వాస్తవం మన దగ్గర డబ్బులు లేదని ఒప్పుకోవడానికి అహం చాలామందికి అడ్డుతూ ఉంటుంది.
అవును.
అలా అహాన్ని పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలు ప్రజా ప్రయోజనాలు పరిరక్షించుకుందాం అనే నేపథ్యంలో ఆయన మాట్లాడింది ప్రజలకు వినసొంపుగా లేదు. ఎప్పటికో ఇస్తారు బాబు 500 500 పెంచుకుని ఎప్పటికిస్తాడు ఈ పెన్షన్ మనకి, బంగారు బాతు గుడ్డు కదే అది, రోజుకో గుడ్డు పెడితే ఇది నచ్చలే, పేక్కోసేదాకా నిద్రపోలే కదా.
అవును.
అదే ప్రజలు కూడా అలాగే పేక్కోసేస్తే ఏమవుతుందో చూద్దాం క్యూరియాసిటీలో వాళ్ళ పేకలు వాళ్ళే కోసుకున్నారు 10 నెలలు బట్టి. ఇప్పుడు జరగబోయేది బడ్జెట్ పెట్టేశారు, 79,000 కోట్లు అంచనా ఉన్నాయి ఏదైతే ఉన్నాయో ఆల్ ప్రామిసెస్కి వాళ్ళు ఇవ్వడానికి. చూస్తే 17,000 కోట్లే బడ్జెట్లో పెట్టుకున్నారు. అంటే ఈ సంవత్సరం పాటు అరకొర్ర ఇచ్చే దానికి మనం ఎందుకు నష్టపోవాలన్నది ఆల్రెడీ ఈ ఎలక్షన్స్ త్రూగా ప్రతిబింబించింది.
So over a period of time accumulated nonsense కన్నా ముందుది ముందున్నట్టుగానే ఇప్పుడు ఇంకా సంవత్సరం టెన్యూర్ ఉంది, మళ్ళీ మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉంటాయి. వాళ్ళు లాస్ట్ టైం 3 ఎమ్మెల్సీలు గెలిచినప్పుడు మాట్లాడింది ఏంటిది, ఆల్మోస్ట్ 112 నియోజకవర్గాలను ప్రభావితం చేసేది. దీనివల్ల ప్రజల వ్యతిరేకత ఎలా ఉందో మీకు తెలుసుకోవడానికి ఫెయిల్యూర్ అయ్యారు అన్నారు. నిజమే. ఇప్పుడు కూడా మన జరిగిన 3 ఎమ్మెల్సీలో ఒకటి టీచర్స్ అంటే ఎంప్లాయీస్ ఎప్పుడు గోడ మీద పిల్లలు ఎటు కావాలంటే అటు గెంతే వాళ్ళు, వాళ్ళ అవసరాలు తీర్చకపోతే ప్రభుత్వం మీద పగబట్టేసే బ్యాచ్ మొన్న ఎలక్షన్ చూపించింది. గెలిచిన తర్వాత ఈడు మావాడే అని పాట పాడుకున్నంత మాత్రం కాదు కదా. అలాగే ఇవి ఈ స్థానిక ఎలక్షన్స్లో బుల్డోస్ చేద్దాం, పవర్ యూస్ చేద్దాం అన్న దగ్గర పవర్ని ఎదురొడ్డిని ప్రజలే నిలబడితే, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న నాయకులు నిలబడితే అప్పుడు జరిగిన పరిణామాలు మన దగ్గర ఆన్సర్ ఏంటి? లేదు. ఆన్సర్ లేనప్పుడు నిస్సహాయ స్థితే కదా, అదే election.
Okay sir, thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.